అశ్వాసతి కవచ శుంభమానాత్మాను మహనీయగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం వేద వేదాంత.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
సార్ ఒక సైడ్ వచ్చేసేయండి సార్, ఎదురు లేకుండా సైడ్ వచ్చేసేయండి సార్, సైడ్ రండి సార్.
ప్రత్యేక అర్చన చేసిన తర్వాత ధ్వజస్తంభానికి సంప్రోక్షణ, తదుపరి స్వామి యొక్క దివ్య దర్శనం ఏర్పాటు చేయబడ్డది. ఇక్కడున్న భక్తులందరూ కూడా శ్రద్ధగా అందరూ కూడా ఎవరి స్థానాల్లో వారు నుంచొని స్వామి దర్శనం చేసుకోండి. అందరికీ దర్శనం చేసేటువంటి అవకాశం లభిస్తుంది. తదుపరి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రసాదం పంపిణీ చేయబడుతుంది. కానీ భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని స్వామి యొక్క దర్శనం చేసుకొని స్వామి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి తరించగలని కోరుతూ ఉన్నాం. మరికొద్ది నిమిషంలో ఈ మహాకుంభాభిషేక పూర్ణాహుతి కార్యక్రమం ప్రారంభం కానున్నది. తదుపరి స్వామివారి యొక్క దివ్య దర్శనం, అద్భుతమైనటువంటి దివ్య దర్శనం మనకి కలుగుతుంది. ఆ తదుపరి స్వామివారి యొక్క దేవుని దర్శనం, అంటే స్వామిని ముందుగా ఆవు చూస్తుంది, తర్వాత మనందరం కూడా దర్శనం.
గోవిందా గోవిందా గోవిందా. సుముహూర్తోస్తు. అగ్నిర్భక్తకు స్వాహ, వేదర్భక్తకు స్వాహ, భక్తకు స్వాహ, దేవీ భక్తకు స్వాహ, గంధర్వాది భక్తకు స్వాహ.
బండి మీద భయంత్రులు జాగ్రత్త జాగ్రత్త. ఓం ఇంద్రాయ గోమి స్వాహా. గోవిందా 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 గోవిందా. ఓం బ్రహ్మణేంద్రోపేంద్ర గోత్రబంధ విధానమింద్రధాతు చక్ర సూర్య బాలు మేడం.
నేను ఇస్తాను బట్టలు అని. సరేలే అని.
పోన్లే సారి బడ్జెట్ ఎక్కువైందిలే అని ఆగాం. ఇటు వెళ్ళి రావడం అయింది కదా రాము, మేము యాత్రలు వెళ్ళి వచ్చేసరికి.